చక్రాస్ మీరు లెఫ్ట్ హ్యాండ్ తో బయటికి తీయాల్సి వస్తే తీయమన్నారు.
పెట్టేయమ్మ.
తత్మూలందరూ మీట్ అవ్వండి అమ్మా.
ఆ?
చెప్పండమ్మా, ఎవరు? గీత చెప్పండమ్మా. ఏంటి మీరు అన్మ్యూట్ అవ్వండి ఇప్పుడు. గీత గారు అన్మ్యూట్ అవ్వండి.
గీత జవాది గురువు గారు, గీత గారు.
గీత జవాది మాట్లాడేవాళ్ళు అన్మ్యూట్ అవ్వండి. చెప్పండి.
చక్రాసు మీరు లెఫ్ట్ హ్యాండ్ తో తీయమన్నారు.
అవును
కాదా? మరి మీరు చూపించేటప్పుడు నాకైతే రైట్ హ్యాండ్ తో చూపించారా అనిపించింది.
చక్రాస్ ఎప్పుడు కూడా లెఫ్ట్ హ్యాండ్తో ఏనండి, చక్రాస్ ఎప్పుడు కూడా లెఫ్ట్ హ్యాండ్తో తీసుకోవాలి.
ఆ,
మాలిన్యము రైట్ హ్యాండ్తో తీయాలి. బ్లెస్సింగ్ కూడా రైట్ హ్యాండ్తోనే ఇవ్వాలి.
ఆ, ఉమ్.
ఓకే, ఇప్పుడు ఆర్గాన్స్ వచ్చేటప్పటికి
మీరు ఎలా చూపిస్తారు?
అమ్మా
మీరు ఎలా చేస్తారు చూపించండి
ఇప్పుడు చక్రాలు తీసుకుంటాము, ఇలా పెట్టుకున్నాము.
మాకు. ఉమ్, ఉమ్,
ఇక్కడే ఎనర్జీ స్కాన్ చేసాము, ఇక్కడే మాలిన్యం తీసాము.
ఉమ్.
అవునా? ఇప్పుడు అదే
మీరు ముందు ఇచ్చిన వీడియోస్ లో గురూజీ, మీరు ముందు ఇచ్చిన వీడియోస్ లో చెప్పడం రైట్ లెఫ్ట్ అది తేడా చెప్పారని నేను అనుకుంటున్నాను. ఒకవేళ నాది రాంగ్ అయితే అవ్వచ్చు, మీరు చూడండి కొంచెం.
ఏం కాదమ్మా, చక్ర ఎప్పుడు కూడా లెఫ్ట్ ఏనండి ఏనండి చక్ర ఎప్పుడు కూడా లెఫ్ట్ హ్యాండ్తో
ముందు చక్రాస్ గురించి ఇచ్చిన వీడియోలో చెప్పటం రైటే చెప్పారు, చెప్పటం లెఫ్టే చెప్పారు గురూజీ.
ఏనండి నా మాట ఏనండి,
చేసేటప్పుడు రైట్ అని. సరే సరేనండి.
నా మాట ఏనండి. సింగిల్ చక్ర ఎప్పుడు కూడా లెఫ్ట్ హ్యాండ్తో తీసుకుంటాము. ఎనర్జీ స్కాన్ చేయడం కుడి చేత్తో చేస్తాము. బెండ్ తీయడం కూడా కుడి చేత్తోనే చేస్తాము.
ఓకే.
ఏమి మాలిన్యం తీయడం కూడా కుడి చేత్తోనే చేస్తాము. బ్లెస్సింగ్స్ కూడా కుడి చేత్తోనే చేస్తాము. ఓకేనా?
ఓకే.
మీరు ఇదివరకు వీడియోస్ ఏనండమ్మా, ఇదివరకు మీరు వీడియో చూస్తుంది వేరు, అవునా?
చెప్పటం కరెక్ట్.
ఇక్కడ ఈ క్లాసులో మీరు నేర్చుకున్న సిస్టమ్ ఇప్పటివరకు ఇది.
మీ క్లాసే గురూజీ, ముందు వీడియోలో అలా ఉంది అని చెప్పటం కరెక్టే చెప్పారు. చూపించేటప్పుడు రైట్ లెఫ్ట్ తేడాగా చూపించారు.
మీకు రివర్స్ కనిపించేటప్పుడు రివర్స్ కనిపిస్తుంది కదండి, అలా కనిపించుంటది అంతే.
కాదు, కాదమ్మా, సరే కాదో రాంగ్ అయితే అవ్వచ్చు.
ఇప్పుడు అలా కదమ్మా, ఇప్పుడు మొన్న నిన్న వీడియో పెట్టి తీయమన్నాను, వీడియో తీయమన్నారు, చక్ర క్లీన్ చేయడం గట్ట, అందులో ఎలా ఉంది?
ఓకే, చెక్ చేయండి. అదే రైటు చెప్పటం రైటే చెప్పారు మీరు చెప్పినట్టే, కానీ చూపించేటప్పుడు లెఫ్ట్ రైట్ తేడాగా చూపించారని నేను అనుకుంటున్నా. నాది రాంగ్ అయితే అవ్వచ్చు.
అంతే.
మిమ్మల్ని
అదండి, ఆర్గన్స్ రైట్ హ్యాండ్ తో తీసుకోమన్నారు కదా, మీరు ఆర్గన్స్ ని చక్ర అనుకున్నారేమో.
ఏమో అదే నాదే తప్పవచ్చు.
వినండి ఒకసారి మళ్ళీ వీడియో వినండి.
ఆర్గన్స్ ఏమో రైట్ హ్యాండ్ తోనే తీసుకోమన్నారు, రైట్ హ్యాండ్ తోనే హీల్ చేయమన్నారు.
చేసుకున్నాను ఆర్గ్యుమెంట్స్ వద్దు, అదే నాకు అలా అందుకే అడిగాను నేను స్వామిని.
మళ్ళీ ఒకసారి గ్రూప్లో పెట్టాను కదా, వీడియో పెట్టాను కదా, మళ్ళీ ఒకసారి వీడియో చూడండి.
పెట్టారు పెట్టారండి, కరెక్ట్ గానే ఉంది, కరెక్ట్ గానే ఉందండి వీడియో, కరెక్ట్ గానే ఉంది.
అదే గ్రూప్ లో అలాగే సరే
చక్ర మనము ఎడం చేత్తోనే తీసుకుంటాము, ఎనర్జీ స్కాన్ చేయడం కుడి చేత్తో చేస్తాము, మాలిన్యం కూడా కుడి చేత్తోనే తీస్తాము, బ్లెస్సింగ్స్ కూడా కుడి చేత్తోనే ఇస్తాము.
సరే గురు.
అదే ఆర్గన్ వచ్చేటప్పటికి కుడి చేత్తో తీసుకుంటాము, బయట పెట్టుకుంటాము, దానికి కుడి చేత్తోనే మాలిన్యం చేస్తాము, కుడి చేత్తోనే బ్లెస్సింగ్స్ ఇస్తాం మనం.
అవును.
మళ్ళీ ఒకసారి వీడియో చూడండి. పర్వాలేదు.
అలా అలా.
ఇంకా ఎవరికైనా డౌట్లు ఉన్నాయా
గురూజీ, గురూజీ.
ప్రతి చక్రాకి బెండ్ తీయాలా గురూజీ?
అమ్మా?
చక్రాకి వెండి తీయాలి.
అరిచేతి చక్రాకి బెండ్ తీస్తాం, అలాగే ప్రతి చక్రాకి బెండ్ తీస్తామా?
అరిచే కాదు కాదు, అసలు బెండ్ అంటే ఏంటి మీరు తెలుసుకోవాలి ముందర. బెండ్ అంటే బెండ్ కాదు, అది పరిపూర్ణంగా వికసించినప్పుడు అది బెండ్ అవ్వదు. పరిపూర్ణంగా మీకు వికసించిన చక్ర వికసిస్తూ ఉంది, దాంట్లో మాలిన్యం లేదు, మాలిన్యం లేనప్పుడు బెండ్ అవ్వదు. దాన్ని ఉదాహరణ మీరు ఎలా తీసుకుంటారు? ఒక కలవ పువ్వు తీసుకోండి. ఆ కలవ పువ్వు ఎలా ఉంటుంది? చక్కగా ఇలా ఉంటుంది కదా. అది ఒళ్ళిపోతుందని చెప్పి ఏమవుతుంది? నెమ్మది నెమ్మది నెమ్మదిగా ఇలాగా దాని రేఖలు విడిపోతుంటాయి, ఇలా విడిపోతుంటాయి. అని మన చెయ్యి ఇంక విడిపోవట్లేదు, ఇలా ఇలా వాలిపోతుంది, అవునా? వాలిపోతుంది కదా. అంటే ఎందుకు వాలిపోయింది అంటే అది ఇంకా దానికి అది క్షీణించే దశ వచ్చిందనమాట. మొట్టమొదట పుట్టినప్పుడు కలవ పువ్వు ఉన్నంత అందంగా బలంగా ఇప్పుడు ఉన్న కొలది ఉన్న కొలది ఉన్న కొలది ఇలా విడిపోతుంది, విడిపోయి పూర్తిగా వంగిపోయింది. అలాగే మన చక్రము చక్కగా ఇలా ఇలా వికసిస్తూ ఉంటుంది. ఆ వికసిస్తూ ఉన్న చక్రము ఎప్పుడు వాడిపోతుందంటే మనం మాలిన్యకరమైన ఆలోచనలు చేస్తున్నప్పుడు.
మన ఆత్మోద్ధరణగా కాక మానసిక ఆనందానికి భౌతిక వ్యవహారాల్లో వెళ్తూ మాలిన్యకరమైన ఆలోచన చేస్తున్నప్పుడు ఆ చక్రము ఇలా వికసించే చక్రము ఇలా విడిపోతుంటుంది అనమాట. ఆ విడిపోతున్నప్పుడు బెండ్ అయిపోతుంది. ఇప్పుడు మనం దాన్ని ఏం చేస్తున్నాము, ప్రతి చక్రం అరిచే చక్రం కాదు, ప్రతి చక్రము కూడా మళ్ళీ మనం బెండ్ తీసి దాన్ని రైట్ చేసి దాంట్లో మాలిన్యం తీయాలి. మాలిన్యం తీసినప్పుడు అది స్ట్రెంగ్తన్ అవుతుంది. ఆ చక్రము 24 గంటల వరకు మీకు స్ట్రెంగ్తన్గా ఉంటుంది.
అవును గురూజీ, కొంచెం ఆ చక్రాస్ క్లీన్ చేశాక బాగుంది,
24 గంటలు మీకు అలా స్ట్రెంగ్తన్గానే ఉంటుంది. కానీ ఈ 24 గంటలు ఉండండి, ఇవాళ ఉదయం చేసాం మనం, రేపు ఉదయం వరకు స్ట్రెంగ్తన్గా ఉంటుంది.
ఎనర్జీ ఎక్కువ.
కానీ ఈ ఉదయం నుంచి రేపు ఉదయం వరకు కూడా మీరు ఏ విధమైన మాలిన్యకరమైన ఆలోచన చేయలేదనుకో, మాలిన్యకరమైన యాక్టివిటీలోకి మీరు వెళ్ళలేదనుకో, రేపు మార్నింగ్ కూడా చక్రం వికసిస్తూనే ఉంటుంది. మీకు రాగల రోజుల్లో మీకు ఎలా తెలుస్తుంది అంటే,
ఓకే. బయట బయట విషయాల్లోకి వెళ్ళకుండా ఉంటే, బయట విషయాల్లోకి వెళ్ళకుండా ఉంటే.
బయటికి విషయాల్లోకి వెళ్ళడము, బయట విషయాల గురించి ఆలోచన లోపల తెచ్చుకోవడము, ఇట్లా జరిగినప్పుడు అది ఎప్పుడు వికసిస్తూనే ఉంటుంది. మీకు రాగల రోజుల్లో ఒక్కొక్క చక్రము ఒక్కొక్క ఆర్గానిక్ ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుందని చెప్పాము, ఒక్కొక్క చక్రము ఒక్కొక్క మానసిక వికాసానికి ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుందని చెప్పాము. మీరు ఇప్పుడు సపోజ్ గొంతు విశుద్ధ చక్రం ఉంది, ఆ గొంతుతో పనికిరాని మాటలు మాట్లాడారనుకో, విశుద్ధ చక్రం వీక్ అయిపోతుంటుంది. పనికొచ్చే మాటలు మాట్లాడారనుకో అది వికసిస్తూనే ఉంటుంది. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడారనుకో వికసిస్తూనే ఉంటుంది. ఓకేనా? ఎదుటి వ్యక్తి కోసం విమర్శించడానికి మాట్లాడుతున్నారనుకో ఆ విశుద్ధ చక్రం వీక్ అయిపోతుంటుంది. విశుద్ధ చక్రమే కాదు, ఎదుటి వ్యక్తికి విమర్శించడానికి కారణభూతమైన మనస్సు ఉంది. ఆ మనస్సు మనకి హార్ట్ చక్ర, అది వీక్ అయిపోతుంటుంది. సో సైమల్టేనియస్లో మీరు ఎదుటి వ్యక్తిని విమర్శిస్తూ ఉన్న స్థితిలో మీకు హార్ట్ చక్ర వీక్ అయిపోతుంది, త్రోట్ చక్ర వీక్ అయిపోతుంది. ఓకేనా? అదే కనుక మీరు ఎదుటి వ్యక్తిని విమర్శించకుండా ఎదుటి వ్యక్తి యొక్క గుణాలని, మంచి గుణాలు ఉంటాయి, చెడు గుణాలు ఉంటాయి.
ఓకే గురూజీ.
అసలు మీ చెడు గుణాలు పట్టించుకోకుండా మంచి గుణాలనే చూస్తూ మంచి గుణాల గురించి ఆలోచిస్తూ మంచి గుణాల గురించి మాట్లాడతారనుకో, అప్పుడు మీకు హార్ట్ చక్ర వికసిస్తూ ఉంటుంది, విశుద్ధ చక్రం వికసిస్తూ ఉంటుంది. అదే సపోజ్ మీరు వినరాని మాటలు వింటూ ఉన్నారనుకో, ఈ ఇయర్ చక్ర వీక్ అయిపోతుంటుంది. దానికి కారణభూతమైన మన హార్ట్, హృదయమే కదా, మనస్సే కదా.
సో అక్కడ హార్ట్ చక్ర వీక్ అయిపోతుంటుంది మళ్ళీ. ఇది వీక్ అవుతుంది, ఇది వీక్ అవుతుంది, రెండు సైమల్టేనియస్ జరుగుతుంటాయి మీకు. అందుకే ఏదైనా సరే ముందు మీకు హార్ట్ వీక్ అయిపోతుంటుంది. ఎందుకు? హృదయ చక్రమే పడుతుంది మొత్తం అంతా. ఎందుకంటే మనస్సు అంతా అక్కడే ఉంటుంది కాబట్టి, హృదయం దగ్గర మనసు ఉంటుంది కాబట్టి అక్కడ వీక్ అయిపోతుంటుంది మీకు. అన్నిటికీ మూల కారణం మీ మనస్సే. మీ మనసును సరి చేసుకుంటూ ఉంటే బయట అంతా సరి అయిపోతుంది. మీకు ఇప్పుడు ఈ 10-15 రోజులు బట్టి మీకు చెప్పొచ్చింది అంతా ఏంటంటే మీ మనస్సు మీదే మీకు ఫోకస్ చూపిస్తున్నాను. మీరు గమనించలేదు, అందరూ గమనించారా?
గమనించాం గురూజీ.
గమనించాం గురుజీ.
మీకు ఎక్కడ
మనసు బయటకు వెళ్ళకుండా ఫస్ట్ వేయాల్సిన ముద్ర నుంచి స్టార్ట్ చేశారు.
ఇప్పుడు మీకు ఎక్కడ ఆ దేవుడి కోసం కానీ, ఈ దేవుడి కోసం కానీ, లేదంటే ఆ వ్యవహారం ఉంది కానీ ఈ వ్యవహారం ఉంది కానీ, హీలింగ్ సంబంధించి వ్యవహారాలు కూడా చెప్పకుండా మీకు ఎంతసేపు ఫస్ట్ నుంచి మనసు మీదే ప్రభావం చూపిస్తాను మీకు నేను. ఎందుకు మనసు మీద చూపిస్తున్నాను? మీ మనసు వికసిస్తూ ఉంటే మీ చక్రస్ ఆటోమేటిక్గా యాక్టివ్గా ఉంటుంది. ఎప్పుడైతే మీ మనస్సు మీద ప్రభావం పడిపోతుందో బయట వ్యవహారాలు, మీ చక్రాస్ అన్నీ వీక్ అయిపోతుంటాయి. ఎప్పుడైతే మీ చక్రాస్ వీక్ అయిపోతున్నాయో మీ ఆర్గన్స్ అన్ని వీక్ అయిపోతాయి. తద్వారా మీరు అనారోగ్యానికి దగ్గర అయిపోతుంటారు. అసలు ఈ సృష్టిలో ఏ జీవైనా సరే, తన యొక్క సహజ సిద్ధమైన తత్వంతో జీవిస్తున్నాయి. తన యొక్క సహజ సిద్ధమైన తత్వంతో జీవిస్తుంది, అంటే గుణంతో జీవిస్తుంది. ఒక కుక్కను తీసుకుంటే కుక్క యొక్క సహజ సిద్ధమైన తత్వం ఒకటి ఉంటుంది, గుణం ఒకటి ఉంటుంది, దాంతోనే ఉంటాయి.
ఒక్క మనిషి తప్ప.
ఒక పందిని తీసుకుంటే దాని యొక్క సహజ సిద్ధమైన తత్వము గుణం ఉంటుంది, దాంతోనే ఉంటుంది. ఒక ఆవును తీసుకున్నా సరే, ఒక గేదెని తీసుకున్నా సరే, ఒక పాముని తీసుకున్నా సరే తన యొక్క సహజ తత్వంతో, సహజ సిద్ధ తత్వంతో, గుణంతో ఉంటుంది అది. అందులో ఎక్కడ ఏ మార్పులు తెచ్చుకోవు. కానీ మనిషికి అసలు సహజ తత్వం ఏమిటి, సహజ గుణం ఏమిటి తెలుసుకోలేదు. మనిషిలో అన్నీ ఉంటాయి. మళ్ళీ గాడిద గుండె తత్వాలు ఉంటాయి, గాడిద చక్ర చేస్తుంటాడు, పాముకుండే తత్వం ఉంటుంది, బుసలు కొడుతుంటాడు ఎప్పటికప్పుడు, కుక్కకుండే తత్వం ఉంటుంది, అరుతూ బొరుతూ బొర్రు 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 నడుతూ ఉంటుంటాడు, గేదె గుండె తత్వం ఉంటుంది, గేదె అరుతూ ఉంటుంటాడు, గుర్రానికి ఉండే తత్వం ఉంటుంది, గుర్రంలాగా పరిగెడుతుంటాడు.
అంటే ఆ జన్మలన్నీ దాటి వచ్చింటాం కదా గురూజీ.
అంటే ఆ తత్వం ఇందులో ఉంటుందని కాదు, అసలు మనిషికి ఏ తత్వం ఉందో తనకి సహజ సిద్ధమైన తత్వం తనకు తెలియలేదు, తన గుణం ఏంటో తనకు తెలియదు. అందుకే ఆధ్యాత్మికతకి దగ్గర అవ్వాలని చెప్పింది మనిషి.
అది స్త్రీ అయినా పురుషుడైనా సరే మనిషి. ఆ మనిషి ఆధ్యాత్మికతకి దగ్గర అవ్వాలి, శాస్త్రానికి దగ్గర అవ్వాలి, గురువుకి దగ్గర అవ్వాలి. గురువుకి శాస్త్రానికి ఎప్పుడైతే దగ్గర అవుతున్నాడో తన యొక్క సహజ సిద్ధమైన తత్వం ఏంటో తనకు తెలుస్తుంది. మీకు మొన్న కూడా క్లాస్లో చెప్పాను, అసలు మీరు ఎందుకు పుట్టారు, అసలు మీరు ఎందుకు పుట్టారు, ఎందుకు బ్రతుకుతున్నారు, ఎందుకు చనిపోతున్నారు, మీరే కాదు నేనే కాదు ఈ సృష్టిలో ఎవరైనా సరే ఈ ప్రశ్న వేసుకుంటే, అలాగా ఇప్పుడు మనం వేసుకున్న ప్రశ్న పశుపక్షాదులు వేసుకోవు. పశుపక్షాదులు వేసుకో, ఎందుకు వేసుకోవు? అసలు అవి ఎందుకు పుట్టాయి వాటికి తెలియదు, వాటికి ఎందుకు బ్రతుకుతున్నాయో వాటికి తెలియదు, వాటికి ఎందుకు చనిపోతున్నాయో వాటికి తెలియదు. వాటికి తెలిసిందల్లా ఒకటే, ఆకలేసింది, ఈ శరీరానికి ఆకలేసింది కాబట్టి ఆహారం ఎక్కడ దొరుకుతుందని నెదుక్కుంటూ పోతుంది. ఎక్కడ ఆహారం దొరికితే అక్కడ ఆహారం తింటుంది, అక్కడే పడుకుని పోతుంది. ఆ పడుకుంటే ఎప్పుడు పడుకుంటుంది? తనకు నిద్ర వస్తుంది అనిపించినప్పుడు ఏ ప్లేస్లో ఉండగా నిద్ర వచ్చిందో ఆ ప్లేస్లో పడుకుని పోతుంది తప్ప, నేను ఆ పక్క వీధిలోంచి వచ్చాను కాబట్టి నేను మళ్ళీ ఆ పక్క వీధిలోకి వెళ్ళి నా వీధి అది అక్కడికి వెళ్ళి పడుకోవాలి అనుకోదు. అది ఇక్కడే పడుకుని పోతుంది నిద్ర వచ్చింది కాబట్టి. కానీ మళ్ళా ఇంకోటి ఉంది, ఒక ఏరియాలో కుక్కలు ఇంకో ఏరియాలో కుక్క వస్తే రానివ్వదు. వేరే ఏరియాలోంచి ఈ ఏరియాలోకి ఒక్కొక్క కొత్త రానివ్వదు. అందుకోసం వెళ్ళిపోద్ది తప్ప తనకి తన సహజంగా నా ఏరియా అది, నేను మళ్ళీ ఆ ఏరియాకి వెళ్ళి నిద్ర అవ్వాలని అనుకోదు మనకిలాగా, అక్కడే నిద్రపోతుంది. అలాగే తనకు మైథునం చేయాలని కోరిక వచ్చింది, తనకి సహజ సిద్ధమైన పార్ట్నర్ ఎవరో చూసుకుంటుంది, దాంతో మైథునం చేసుకుంటుంది. మనిషికి వాటికి తేడా ఏంటంటే వాటి ఇంద్రియాలతో అవి బలంగా ఉంటాయి. ఎందుకు? వాటికి మనస్సు ఉంది, వాటికి బుద్ధి లేదు. మనిషికి మనస్సుతో పాటు బుద్ధి కూడా భగవంతుడు ఇచ్చాడు కాబట్టి ఈ ఇంద్రియాలను ఉపయోగించి నేను ఏం తినాలి, ఎలా ఉండాలి, ఎక్కడ ఉండాలి, ఏం చేయాలి, ఈ ప్రశ్నలు అన్నిటికీ కూడా సమాధానం తను తెలుసుకుంటాడు తన యొక్క బుద్ధితో. సో ఈ బుద్ధితో విచక్షణా జ్ఞానంతో, ఈ బుద్ధి యొక్క విచక్షణా జ్ఞానంతో ఈ మనిషి ఏం చేయాలంటే ముందుకెళ్ళిన తర్వాత నేను ఎవ్వరు, ఎందుకు పుట్టాను, ఎందుకు బ్రతికి ఉన్నాను, ఏం చేస్తున్నాను, ఎందుకు చనిపోవాలి, ఈ ప్రశ్నలకి ఆన్సర్ తెలుసుకుని తన యొక్క ఏదో ఒక మోటివేషన్ ఉంటుంది. చిన్నప్పటి నుంచి ఏదో సాధించాలని కోరుకుంటుంది. ఆ సాధించడం కోసం ప్రయత్నం చేస్తే తన యొక్క జన్మకి సార్థకత్వము.
గురువు గారు
ఒక్క నిమిషం అండి, ఎండ్ చేస్తాను, ఒక నిమిషం. ఇప్పుడు నాకు ఒక సినిమా యాక్టర్ అవ్వాలని కోరుకుంది, ఇంక వేరే వేరే వ్యాపకాలన్నీ పక్కన పెట్టి సినిమా యాక్టర్ అవ్వడం కోసం నిరంతరం పరితపిస్తుంటే నేను సినిమా యాక్టర్ అయిపోయిన తర్వాత నా అచీవ్మెంట్స్ పూర్తి అయిపోయింది. అప్పుడు హాయ్.
లేదు, నేను ఇప్పుడు ఒక యోగత్వంతో నేను ఇప్పుడు యోగ రహస్య హీలింగ్ క్లాస్ అనే సబ్జెక్ట్ని చెప్తున్నానంటే దీని మీద నాకు మక్కువ ఉంది కాబట్టి నేను ఎలా నేర్చుకోవాలి, ఎలా నేర్చుకోవాలి, ఎలా నేర్చుకోవాలి అని పరితపించి ఆ గురువు దగ్గరికి, ఈ గురువు దగ్గరికి, ఆ గురువు దగ్గరికి, ఈ గురువు దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళ నిద్రనివ్వకుండా, వాళ్ళు నిద్రపోతున్నా సరే లేపి మరి నా సమస్యకి నా డౌట్ ఏదైతే ఉందో అది విపులీకరణ చేసుకుని మళ్ళీ అలాగా సెట్ చేసి సెట్ చేసి సెట్ చేసుకుని ఒక హీలర్గా మారిన తర్వాత ఇప్పుడు ఒక గురువుగా మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే నాలో ఈ తృష్ణ ఉంది బాగా. కాబట్టి నేను ఈ స్థాయికి రావడానికి ప్రయత్నం చేశాను కాబట్టి ఈరోజు మీకు క్లాస్ చెప్పడానికి నేను ఎలిజిబుల్ అయ్యాను. అసలు ఇలా కాకుండా ఏదో నేను జీవించేస్తూ ఎలాగో వెళ్ళిపోతూ ఉంటే అసలు ఏమిటి, ఏం జరిగింది నా జీవితంలో, నాకు ఆనందం ఏమిటి? నేను ఆనందంగా ఉండాలి అంటే ఏదైతే చెయ్యాలో అది చేయకుండా ఉంటే నా యొక్క ఆనందం నా దగ్గర ఉండదు. ఇది గమనించండి. అందుకే మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రశ్న వేసుకుని ఎందుకు పుట్టాను, ఎందుకు పెరుగుతున్నాను, ఎందుకు చనిపోవాలి, అసలు నా జీవిత లక్ష్యం ఏమిటి? అది స్త్రీకి ఉంటుంది, పురుషుడికి ఉంటుంది. ఒక పురుషుడికే ఉండాలి కాదు, ఒక స్త్రీకే ఉండాలి కాదు, ఎవరికైనా ఉంటుంది. ఏదో పశుపక్షాదులా పుట్టేసి పెరిగేసి చనిపోకూడదు. అలా చనిపోతాం ఉపయోగం ఏంటి మనకి? ఎన్ని జన్మలు ఎత్తుతాం అలాగా? ఇది ఒక్కటే మీరు ప్రశ్నించుకుంటే మీకు ఆన్సర్ వచ్చేస్తుంది. అంతే, చక్కగా ఆ రూట్లోకి వెళ్ళిపోతే అదే ఆనందం, అంతకుమించి ఆనందం ఏముంది? కొంతమంది డబ్బు సంపాదించిన ఆనందం ఉంటుంది. డబ్బు సంపాదించనమండి, డబ్బు సంపాదించడం ఆనందం మనకి, డబ్బు సంపాదించాలి కూడా. ఎందుకంటే డబ్బు సంపాదించిన ఆనందంగా ఉంది కాబట్టి. మరి డబ్బు సంపాదించిన ఆనందంగా ఉండకుండా ఉన్నదన్నప్పుడు డబ్బు సంపాదించడానికి సంబంధించిన వ్యవహారాల్లోకి వెళ్లకుండా వేరే వ్యవహారాల్లోకి వెళ్తే, ఇప్పుడు ఇలా ఆధ్యాత్మిక రూట్ ఉందనుకో, ఇది డబ్బు సంపాదించే వ్యవహారం కాదు, ఇది అన్నింటిని త్యజించి వైరాగ్య స్థితికి వెళ్ళేది. నేను డబ్బు సంపాదించిన ఆలోచన ఉన్నప్పుడు నాకు నేను ఎలా వెళ్తా కుదురుతుంది? కుదరదు. నేను ఎలా వెళ్దామని ఆలోచన ఉన్నప్పుడు మళ్ళీ డబ్బు సంపాదన కోసం ముందుకు వెళ్ళకూడదు. ఏదో వస్తే తీసుకోవడం వేరు, కాలికి తగిలింది పని అనుకోకుండా ఆ పని చేస్తే ఆ డబ్బు వస్తుందేమో, కాలికి తగిలింది ఆ పని చేశాను, అది వస్తే డబ్బు వస్తుందేమో తప్ప డబ్బు రావడం కోసం పని చేయకూడదు. ఎందుకంటే ఇలా ఆధ్యాత్మిక వెళ్ళే వ్యక్తికి కూడా డబ్బు అవసరం ఉంది. డబ్బు లేకుండా ఈరోజు ప్రపంచంలో నడవడానికి లేదు కాబట్టి, పూర్వం రోజులు వేరు, ఈ రోజులు వేరు. కాబట్టి మోటివేషన్లో తేడా ఉంటుంది. నేనేం చెప్తానంటే మన యొక్క పూర్తి యొక్క ఆలోచన దేని మీద ఉందో చూసుకుని ఫోకస్ దాని మీద లక్ష్యం పెట్టుకుంటే సాధిస్తాం. అప్పుడు మన యొక్క పుట్టిన దానికి సార్థకత్వము. ఇంకా ఏదైనా డౌట్లు ఉన్నాయా? క్లాస్ స్టార్ట్ చేసుకుందామా?
గురూజీ,
గురూజీ,
చెప్పండి
ఈ మెన్సెన్స్ టైంలో ప్రార్థన చేయొచ్చా గురూజీ?
అమ్మా.
మెన్సెన్స్ టైంలో ప్రార్థన చేయొచ్చా?
వినబడట్లేదు సరిగా నాకు.
చెయ్యొచ్చు. పీరియడ్ టైంలో.
మెన్సెన్స్ టైంలో
ఎందుకు చేయకూడదు?
పీరియడ్ టైంలో
మీరేం
ఇక్కడ పెట్టేసా సుబ్బారావు.
చెయ్యొచ్చు.
ప్రాణాయామాలు మాత్రం చేయకూడదు కొంచెం.
కాదు భాష, సుబ్బారావు బయలుదేరాడంటే ఇంకంతని.
అదే గురూజీ.
మీరు ప్రాణాయామం చేయొద్దని ఎందుకు చెప్పానంటే కొద్దిగా మీకు
నమస్కారం.
బెల్జియం రాసి అంటే వద్దని చెప్పా.
అంతే.
ఎవరు అడ్మిట్ చేసుకుంటారు.
అమ్మ భవానీ 1523 చెప్పండి అమ్మా, ఏంటి మీరు?
నేను బెల్జియం వ్యాఖ్య వద్దన్నా, ఇది తీసుకెళ్ళొద్దని ఎందుకన్నాను? అంత తెలియగలడు నాకేం తెలుసు, అందుకే ఫోన్ చేస్తున్నా.
గురూజీ 1523.
అన్మ్యూట్ అవ్వండి అమ్మా.
గురూజీ 1523.
చెప్పమ్మా, మాట్లాడండి అమ్మ. అమ్మ వినబడట్లేదు, మీరు అన్మ్యూట్లో ఉన్నారు, మ్యూట్లో ఉన్నారమ్మా, అన్మ్యూట్ అవ్వండి.
మ్యూట్లో ఉన్నారు గురూజీ.
మీరు ఇలా చూడకుండా ఎటో చూస్తున్నారేటి?
ఓకే. గురూజీ ఇందాక ఉంది గురూజీ. గురూజీ వెనక చక్రాలు, తర్వాత ముందు చక్రాలు, సహస్రార ఆజ్ఞ విశుద్ధి చక్రాలు అది సరిగ్గా చేయటం తెలియట్లే గురూజీ. అలాగే ఆర్గాన్స్ కూడా తెలియట్లే గురూజీ.
తెలియట్లేదంటే?
చేసేటప్పుడు ఎట్లా చేయాలో అర్థం కావట్లేదు. మీరు రెండు చేయించినే చేశాను, కళ్ళ దగ్గర వరకు చేశాను. మళ్ళీ తర్వాత సహస్రార చక్రము అది చూపించింది చేశాను. ఇక మిగతాది చేయడం తెలియట్లే గురూజీ. పూర్తిగా అవి చూడలేదు గురూజీ అవి నేను.
సరే చెప్తాను, ఇప్పుడు చెప్తాను.
ముందువి వెనకవి రెండు చూపించండి. ఆర్గాన్స్ కూడా మళ్ళీ ఒకసారి చెప్పండి గురూజీ.
సరే ఇప్పుడు చెప్తాను, ఇప్పుడు చెప్తాను.